హార్ట్ అటాక్ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది హీరోయిన్ అదా శర్మ. ఈ మూవీ మిక్స్డ్ టాక్ అందుకోవడంతో ఈమెకి అంతగా క్రేజ్ రాలేదు. అయినప్పటికీ తెలుగులో పలు చిత్రాల్లో సెకండ్ హీరోయిన్గా నటించింది. ఆ తర్వాత బాలీవుడ్కి షిఫ్ట్ అయిన Adah Sharma the Kerala story సినిమాతో మంచి సక్సెస్ని అందుకుంది. దీంతో పాన్ ఇండియా లెవెల్లో అదా శర్మ పేరు మారుమోగింది. అయితే రీసెంట్గా అదా శర్మ గురించి నెట్టింట్లో ఓ న్యూస్ హల్చల్ చేస్తుంది. అదేంటంటే దివంగత నటుడు sushant singh rajput అపార్ట్మెంట్ని అదా కొన్నారంట. అయితే సుశాంత్ ముంబైలోని తన అపార్ట్మెంట్లో మరణించి నాలుగేళ్లు గడిచాయి. ఈ న్యూస్ జరిగిన తర్వాత కూడా సుశాంత్ స్టే చేసిన అపార్ట్మెంట్ గురించి బోలెడన్ని పుకార్లు వచ్చాయి. అయితే ఇప్పుడు అదే ఇంటిని అదా శర్మ కొనుగోలు చేసింది. హోమ్ రిలేటెడ్ వర్క్స్ అన్నీ కూడా ఫోర్ మంత్స్ బ్యాకే కంప్లీట్ అయ్యాయంట. కానీ అదా షూటింగ్స్తో బిజీగా ఉండటంతో రీసెంట్గానే ఆ ఇంటికి షిఫ్ట్ అయింది. గత కొన్ని రోజులుగా అక్కడే ఉంటుంది అదా శర్మ. అయితే సుశాంత్ రాజ్పుత్ ఇంట్లో తన అనుభవాలను అందరితో షేర్ చేసింది. అవేంటంటే ఆ ఇల్లు కొనవద్దని కొందరు అదాకు చెప్పారట. అయితే అలాంటి వారి మాటల్ని అదా శర్మ వినలేదు. ఇన్ని డేస్ నేను బాంద్రాలోని పాలీహిల్లో ఓ ఇంట్లో స్టే చేశాను. నేను ఆ ప్లేస్ నుండి బయటకు రావడం ఇదే మొదటిసారి. ప్రస్తుతం కొత్త ఇంట్లో పాజిటివ్ వైబ్ని అనుభవిస్తున్నానని చెప్పింది అదా శర్మ. సుశాంత్ చనిపోయిన ఇంట్లో ఉండటం భయంగా లేదా అని చాలామంది అదాను అడిగారట. అయితే అలాంటి భయాలేవి అదాకు ఎదురు కాలేదంట. సుశాంత్ మరణించిన ఇంటిని ఇప్పుడు అదా శర్మ రీడిజైన్ చేసింది. ఇంటి మొత్తాన్ని మొత్తం తెల్లగా పెయింట్ చేశారు. కింది ఫ్లోర్ని టెంపుల్గా, పై ఫ్లోర్లో ఒక రూమ్ మ్యూజిక్ కోసం, మరో రూమ్ని డ్యాన్స్, యోగా రూమ్గా మార్చి టెర్రస్ మీద గార్డెన్ కూడా ఏర్పాటు చేశారట అదా శర్మ.